తాజా అంశాన్ని చూస్తున్నాం. వివేకా హత్య కేసుపై మాట్లాడొద్దన్న కడప కోర్టు ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, సుప్రీం ఆదేశాలపై వివరాలేంటి?
వివేకానంద రెడ్డి హత్య కేసు వ్యవహారంలో మొన్నటి వరకు జరిగినటువంటి ఎన్నికల ప్రచారము, అదే సందర్భంలో ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి ప్రచారానికి కడప వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విషయాన్ని ప్రస్తావించొద్దని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు దాఖలు చేసిన పిటిషన్ పై కడప కోర్టు ఏప్రిల్ పదహారవ తేదీన ఉత్తర్వులు ఇచ్చింది. ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడొద్దు అని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా రాష్ట్రంలో ఎవరూ మాట్లాడొద్దు, దానికి సంబంధించినటువంటి విషయం పైన ఎవరు మాట్లాడొద్దని, దీన్ని మాట్లాడినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఏకపక్షంగా కోర్టు ఉత్తర్వులు ఇవ్వటంపై షర్మిల గతంలో హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు దీనిపైన జోక్యం చేసుకునేందుకు తాము సిద్ధంగా లేము అని చెప్పి షర్మిల దాఖలు చేసినటువంటి పిటిషన్ ను తోసిపుచ్చింది. అదే సందర్భంలో ఏ ఏ విషయమైనా కడప కోర్టులోనే తేల్చుకోవాలి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు జారీ చేసినటువంటి ఆదేశాలపై పిసిసి అధ్యక్షురాలు షర్మిల సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై ఈ రోజు విచారణ జరిపినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఈ కేసు విషయంలో కడప కోర్టు ఏకపక్షంగా ఇంజంక్షన్ ఆర్డర్స్ ఇచ్చింది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఈ ఈ ప్రతివాదులకు సంబంధించి కనీసం నోటీసులు కూడా జారీ చేయకుండా వారి అభిప్రాయాలను ప్రజల్లో ఎన్నికల సందర్భంగా ప్రజలకు చెప్పకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఇది వాళ్ళ వాక్ స్వాతంత్ర్యాన్ని, వాళ్ళ స్వేచ్ఛను హరించే విధంగా కడప కోర్టు ఉత్తర్వులు ఇచ్చినట్లుగానే ఈ రోజు మధ్యంతర ఉత్తర్వులు సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. కడప కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు, ఆ తదుపరి కడప కోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా షర్మిల ఇతర నాయకులు మాట్లాడటాన్ని సవాలు చేస్తూ దాఖలు చేసినటువంటి కంటెంప్ట్ పిటిషన్స్, కోర్టు ధిక్కరణ పిటిషన్ల విషయంలో కూడా ఇచ్చినటువంటి ఆదేశాలు వాటన్నిటిని సుప్రీంకోర్టు పక్కన పెడుతూ తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఆదేశాల్లో పేర్కొనడంతో పాటుగా ప్రతివాదులుగా ఉన్నటువంటి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, వీరితో పాటుగా బీటెక్ రవి, పులివెందుల తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నటువంటి బీటెక్ రవి, ఇతర ఎవరైతే ప్రతివాదులు ఉన్నారో వారందరికీ నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను వేసవి సుప్రీంకోర్టు వేసవి సెలవుల తర్వాత తీసుకుంటాము, విచారణ చేపడతామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అదే సందర్భంలో ఈ కడప కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు, ఇచ్చినటువంటి ఇంజంక్షన్ ఆర్డర్స్ అన్ని కూడా ఏకపక్షంగానే ఉన్నాయని, ఇది సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పులకు విరుద్ధ పూర్తి విరుద్ధంగా ఉన్నట్లుగానే తాము అభి అభిప్రాయపడుతున్నట్లుగా కడప కోర్టు ఉత్తర్వులు చూస్తే అది స్పష్టంగా కనిపిస్తున్నట్లుగా జస్టిస్ బిఐ బిఆర్ గవాయ్ ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. ఇలాంటివి మంచిది కాదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ కడప కోర్టు ఇచ్చినటువంటి ఏవైతే ఉత్తర్వులు ఇచ్చాయో తెలుగుదేశం, కాంగ్రెస్, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడొద్దని వాటన్నిటిపైన స్టే విధించడంతో పాటుగా కంటెంప్ట్ పిటిషన్ సంబంధించినటువంటి విషయంలో కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేనట్లుగానే స్టే విధిస్తూ ఈ రోజు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
రైట్, ధన్యవాదాలు అరుణ్.
వెంకటేష్.